Welcome to Manrobo news. Jangaon జిల్లా కేంద్రంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా అనేక మందికి అనేక విధాలుగా అనేక సందర్భాల్లో సహాయ సహకారాలు అందించిన గొప్ప వ్యక్తిత్వం గల వ్యక్తి నాగబండి సుదర్శనం, వయసు 92 సంవత్సరాలు, శుక్రవారం ఉదయం మృతి చెందారు. రాజకీయంగా కాంగ్రెస్ పార్టీకి చెందిన సుదర్శనం చనిపోయిన తర్వాత కూడా నేత్రదానం చేసి ఇరువురికి చూపు కల్పించిన సేవామూర్తి. కుటుంబ సభ్యుల అనుమతి మేరకు సుదర్శనం నేత్రాలను స్వీకరించిన ఎల్వి ప్రసాద్ నేత్ర వైద్యశాల ప్రతినిధులు ధృవపత్రం ఆయన కుమారులకు అందజేశారు. సుదర్శనం మృతి వార్త తెలిసిన వెంటనే అనారోగ్యంతో ఉన్న శాసనసభ్యుడు పల్లా రాజేశ్వర రెడ్డి హైదరాబాద్ నుండి కాల్ చేసి కుటుంబ సభ్యులకు ఓదార్పు పలికారు. ఆర్యవైశ్య మహాసభ జిల్లా అధ్యక్షుడు గంగిశెట్టి ప్రమోద్ కుమార్ గుప్తా, మాజీ మంత్రి పొన్నాల లక్ష్మయ్య, మాజీ ఎమ్మెల్యే సిహెచ్ రాజారెడ్డి, ఛాంబర్ అధ్యక్షుడు పోక లింగయ్య, లయన్స్ మాజీ గవర్నర్లు డాక్టర్ డి లవకుమార్ రెడ్డి, కన్న పరశురాములు, లయన్స్ నాయకులు Alladi Prabhakar Rao, A Bhikshapathi, K Rajasekhara Reddy, E Prabhakar Reddy, lorry owners association కార్యదర్శి ఏలా జనార్దన్, కాంగ్రెస్ పార్టీ పలువురు సీనియర్ నాయకులు, వివిధ పార్టీ రాజకీయ నాయకులు, సంస్థల ప్రతినిధులు సుదర్శనం మృతి పట్ల సంతాపం ప్రకటించి పార్థివ దేహాన్ని సందర్శించి నివాళులర్పించారు. సుదర్శనంతో పాటు అనుబంధం ఉన్న వివిధ సంస్థల సంఘాల బాధ్యులు, బంధుమిత్రులు ఆయన అంతిమయాత్రలో పాల్గొని శ్రద్ధాంజలి ఘటించారు. సామాజిక, ఆధ్యాత్మిక, రాజకీయ సేవా కార్యక్రమం నిర్వహించడంలో ప్రముఖ పాత్ర పోషించిన నాగబండి సుదర్శనం లేని లోటు వారి కుటుంబ సభ్యులు, వైశ్యులకు, స్థానికులకు తీర్చలేనిది. రాష్ట్ర, జాతీయ స్థాయిలో జనగామ వైశ్యుల పేరు ప్రఖ్యాతిగాంచేలా అనేక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొన్నారు. వృద్ధాప్యంలోనూ చలాకీగా ఉంటూ పలు కార్యక్రమాల్లో పాల్గొనేవారు. ఏ కార్యక్రమంలో పాల్గొన్నా సందర్భానుసారంగా ఉపన్యసించేవారు. భక్తి, ఆధ్యాత్మిక, రాజకీయ, సామాజిక తదితర రంగాల్లో అభిరుచి కలిగిన ఆయన మంచి వక్తగా గుర్తింపు పొందారు. ప్రభుత్వ పరంగా పోలీసు, ఇతర అధికారులు, రాజకీయ నేతలతో పాటు అనేక మంది ప్రముఖులతో మంచి సంబంధాలు కలిగి వైశ్యులకు, వ్యాపారస్తులకు, లారీ అసోసియేషన్ వారికి, విద్యార్థులకు, వైశ్య పేదలకు ఆయా సందర్భాల్లో అనేక విధాలుగా తోడుగా ఉండేవారు. ఆర్యవైశ్య మహాసభతో పాటు యాదగిరిగుట్ట అన్నసత్రానికి రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా అనేక వైశ్య సంఘాల్లో చైర్మన్గా, అధ్యక్షునిగా, సభ్యునిగా, సలహాదారులుగా ఇలా అనేక పాత్రలు పోషించిన మంచి మనిషి. ముఖ్యంగా జనగామలో అంకిత భావంతో కృషి చేస్తూ వైశ్యుల ఆస్తులను కాపాడారు. ధర్మశాలను కాపాడి ముందు భాగంలో షట్టర్స్ నిర్మించి ఒక మంచి నిర్మాణాన్ని, ఆస్తిని కాపాడారు. అలాగే పోలీస్ స్టేషన్ వద్ద గల కన్యకా పరమేశ్వరి అమ్మవారి భవనం, వైశ్యులకు చెందిన పలు ఆస్తులను కాపాడిన ఘనత ఆయనది. జీడికల్ దేవస్థానం చైర్మన్గా ఎన్నికైన ఆయన జీడికల్ రాముల వారికి చెందిన ఆస్తులను కొందరు దాతలు గుంటూరులో ఇచ్చి ఉన్న దాదాపు 4 ఎకరాల భూములను గుర్తించి అప్పటి మినిస్టర్ పొన్నాల లక్ష్మి సహాయ సహకారాలు తీసుకొని ఆ భూములను కాపాడి జీడికల్ దేవస్థానానికి వచ్చేలా అంకిత భావంతో కృషి చేసిన చరిత్ర ఆయనది.
ఈ తరం వారికి జనగామ చరిత్ర గురించి చక్కగా ఓపికతో వివరించేవారు. దాదాపు ఇటీవల కాలం వరకు ప్రభుత్వ జూనియర్ కాలేజీ డెవలప్మెంట్ కమిటీ చైర్మన్గా విధులు నిర్వహించి విద్యార్థులకు, కాలేజీకి అనేక రకాలుగా సేవలు చేస్తూ ఇతరులతో చేయించిన తీరు ప్రశంసనీయం. ఇలా బహుముఖ ప్రజ్ఞాశాలిగా ఆయన్ను చెప్పుకోవచ్చు. దివంగత సుదర్శనానికి ఇద్దరు కుమారులు. పెద్దబ్బాయి నాగబండి రవీందర్ ఆది రిలయన్స్ క్లబ్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ తండ్రి వారసత్వంగా కొనసాగుతున్నారు. రెండో కుమారుడు ఉపేందర్ రైస్ వ్యాపారంలో సుపరిచితులు. ముగ్గురు కుమార్తెలు వివాహితులు.